ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద కొందరికి ద్వేషం ఏమాత్రం తగ్గడం లేదు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేయడానికి వాళ్ళ సొంత క్యారెక్టర్లను కూడా ఇప్పుడు పణంగా పెట్టుకుంటున్నారు. టీవీ డిబేట్లకు వచ్చి మరి లేనిపోని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎలాగో అధికారంలో లేరు కాబట్టి ఇప్పుడు ఎలాంటి అబద్ధాలు చెప్పినా, నిందలు వేసినా, బురద జల్లినా తమనికి ఏం కాదు అన్న ధైర్యం ఈ పిరికి వాళ్ళకు వచ్చిందేమో కానీ ఇప్పుడైతే ధైర్యంగానే జగన్మోహన్ రెడ్డి మీద లేనిపోని ప్రచారాలు చేసేందుకు కూడా సిద్ధపడ్డారు. అలాంటి వారిలో మొన్నటి వరకు వైసీపీ తరఫున ఎమ్మెల్సీగా ఉన్న ఇక్బాల్ ఒకరు, మాజీ సీఎస్ Lv subramnayam ఒకరు. Lv subramnayam చేసిన ఆరోపణలు చూస్తూ ఉంటే మరి ఇంత బాధ్యతారాహిత్యమైన వ్యక్తి సీఎస్గా గతంలో ఎలా పనిచేశారు అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఒక టీవీ డిబేట్లో Lv subramnayam చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డిది విపరీతమైన మనస్తత్వం. తాను సీఎస్గా ఉన్నప్పుడు ఒకరోజు విశాఖపట్నంలో రాజధాని ఏర్పాటు చేస్తాం, అందుకోసం vishaka Steel ప్లాంట్ను ఎత్తేద్దామని చెప్పారు. vishaka Steel ప్లాంట్ భూములు ముప్పై వేల ఎకరాలకు పైగా ఉంటుంది కాబట్టి స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ రాజధాని కడదామంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. మేమంతా నిర్ఘాంతపోయాం అని Lv subramnayam చెప్తున్నారు. ఇది నిజమా? ఎంతవరకు నమ్మదగ్గ అంశం? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగానే అంత తీవ్రమైన ఆలోచన చేసి ఉంటే బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉన్న సిఎస్ బయటకు చెప్పాలి కదా, ప్రజల్ని హెచ్చరించాలి కదా, vishaka Steel ప్లాంట్ కార్మికులనైనా హెచ్చరించాలి కదా, కనీసం మీడియాకు ఒక లీక్ ఇవ్వాలి కదా. తన పేరు బయటకు చెప్పుకోవడం ధైర్యం లేకపోతే ఒక మీడియాకు లీక్ ఇచ్చి ఇలా ఆలోచన చేస్తున్నారు, ఇంత తీవ్రమైన ఆలోచన ముఖ్యమంత్రి అని మీడియాకు లీక్ ఇచ్చింటే ఈనాడు ఆంధ్రజ్యోతి రాసి ఉండేవి కదా అప్పట్లోనే. సరే, డ్యూటీలో ఉన్నప్పుడు, పదవిలో ఉన్నప్పుడు అలా చేయడానికి మనసు రాలేదే అనుకుందాం. రిటైర్ అయిన తర్వాత అయినా చెప్పాలి కదా, హెచ్చరించాలి కదా. పలుమార్లు vishaka Steel ప్లాంట్ ప్రైవేటీకరణపై చర్చ జరుగుతున్నప్పుడు అది కాదు, ఇలా ఇంకా అంతకు మించిన ప్రమాదం పొంచి ఉందని చెప్పాలి కదా. కనీసం ఎన్నికల ప్రచారంలో అయినా ఎన్నికల ముందైనా చెప్పారా? ఎన్నికల ముందు నిమ్మగడ్డ రమేష్ కుమార్తో చేతులు కలిపి ఒక సంస్థని ఏర్పాటు చేశారు కదా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. ఆ రోజైనా ఎప్పుడైనా చెప్పారా? ఇన్ని డిబేట్లలో పాల్గొన్నారు కదా Lv subramnayam, ఏ రోజైనా చెప్పారా? ఎందుకు చెప్పలేదు మరి? ఒక సీఎస్గా చేసిన వ్యక్తి, ప్రజల పన్నులతో జీతభత్యాలు తీసుకున్న ఒక వ్యక్తి, ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి అంత తీవ్రమైన ఆలోచన చేసి ఉంటే ఏదో ఒక రోజు చెప్పి ఉండేవారు కదా, చెప్పాలి కదా. అలా కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయారు కాబట్టి ఇక ఏం పచ్చి అబద్ధాలు చెప్పినా మాకేం కాదు అన్న ఉద్దేశంతో కాకపోతే, జగన్మోహన్ రెడ్డి తనను గతంలో హఠాత్తుగా బదిలీ చేశారు కాబట్టి దానికి ప్రతీకారం అన్నట్టుగా ఆయన వ్యక్తిత్వ హననాన్ని ఇప్పటికీ కొనసాగించాలి అని Lv subramnayam ఇంత బహిరంగంగా వచ్చి స్టీల్ ప్లాంట్ ఎత్తేసి రాజధాని కడతామని జగన్మోహన్ రెడ్డి అని అంటున్నా అన్నారని చెప్తున్నారు. అసలు vishaka Steel ప్లాంట్ ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందా? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిందని జగన్మోహన్ రెడ్డికి తెలియదా?
vishaka Steel ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి మెల్లగా పావులు కదుపుతూనే ఉన్నారు. ఆ సంస్థకు సంబంధించిన ఆస్తుల్ని ఒక్కొక్కటిగా అమ్మేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి పెరుగుతోంది. vishaka Steel ప్లాంట్ను ప్రైవేటీకరించకుండా అడ్డుకోండి, మీరు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి అని ఒక ఒత్తిడి వస్తోంది. ఇలాంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఫ్యూచర్లో ఈ అంశం పైన అధికార పార్టీని బలంగా ప్రశ్నించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీకు ఆ ప్రశ్నించే హక్కే లేదు, ఏకంగా vishaka Steel ప్లాంట్ని ఎత్తేసి అక్కడ రాజధాని కట్టాలి అనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు విశాఖ ప్రైవేటీకరణ గురించి ఎన్డీఏను, టీడీపీని, జనసేనను ప్రశ్నించే అర్హతే లేదు జగన్మోహన్ రెడ్డికి అంటూ ఎదురుదాడి చేయడానికి ఈ అంశాన్ని ఇప్పుడు ఒక కొత్తగా ప్రచారంలోనికి తెచ్చారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే Lv subramnayam నిజంగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ పని చేసి ఉంటే పదవిలో ఉన్నప్పుడు కాకపోయినా రిటైర్ అయిన వెంటనే చెప్పాలి. ఇన్నేళ్లలో ఒక్కరోజు చెప్పకుండా ఈరోజు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత చెప్తున్నారంటే ఆయన వ్యక్తిత్వ హననం చేయాలి అన్న ఒకే లక్ష్యంతో మరో వర్గంతో ఈయన పావులు కదిపినట్టుగా ఉంది మీడియాతో. లేకుంటే అప్పట్లో ఏమైనా పిరికోడా, లేకుంటే ఇప్పుడు ధైర్యం వచ్చిందా అదన్నా చెప్పాలి Lv subramnayam. నేను అప్పట్లో పిరికోడిలా బతికాను, ఇప్పుడు ధైర్యం వచ్చింది కాబట్టి ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాను. ఇదే చిన్న విషయం కాదు, అల్లాటప్ప విషయం కూడా కాదు, అప్పట్లో చెప్పాలనిపించలేదు అనడానికి. ఇంత అబద్ధాలు ఇట్లా ప్రచారం చేస్తూ అంటే ఏమనాలి? దానితోడు ఇదే డిబేట్లో మాజీ MlC Iqbal పాల్గొన్నారు. ఆయన కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ ఒక గుణపాఠం అని చెప్పాలి ఇక్బాల్ లాంటి వాళ్ళు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కోసం సొంత ఆస్తులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళని పక్కన పెట్టి ఇలా అప్పటికప్పుడు పారాచూట్లో దిగిన వాళ్ళని అందరినీ చేరదీసి కొంతమందిని తన నెత్తిన తానే చేయబెట్టుకున్నాడు. ఇక్బాల్ అనే వ్యక్తి గతంలో చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన పోలీస్ అధికారి, ఐజీగా కూడా చేశారు. అలాంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో హిందూపురం నియోజకవర్గంలో ఈ బాలకృష్ణ పైన నవీన్ నిశ్చల్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు, ఓడిపోయారు రెండు వేల పద్నాలుగులో. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అతను విపరీతంగా అనేక కార్యక్రమాలు చేసి బాలకృష్ణకు వ్యతిరేకంగా ఒక బలమైన అభ్యర్థిగా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చింటే నవీన్ నిశ్చల్ గెలిచేవారు అన్న అభిప్రాయం ఉంది. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇక్బాల్ అనే వ్యక్తిని అప్పటికప్పుడు ఇంపోర్ట్ చేసి టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా అంతటితో కాకుండా అభిమానంతో ఇక్బాల్ పైన ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు బాలకృష్ణకు. బాలకృష్ణ మీద ఓడిపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్సీ పదవి తీసుకొని ఎంజాయ్ చేసి ఆఖరిలో హ్యాండ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు ఇక్బాల్. ఎమ్మెల్సీ ఎందుకు ఇచ్చారంటే నా మీద ప్రేమతో కాదు, అక్కడ బాలకృష్ణ ఉన్నాడు కాబట్టి బలంగా ఉండాలని చెప్పి నాకు టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని ఇప్పుడు చెప్తున్నాడు డిబేట్లో. ఎందుకంటే అన్యాయం ఉందా? ఇదే నియోజకవర్గంలో హిందూపురంలో తొలుత రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి వచ్చారు ఇన్ఛార్జ్గా హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎవరు జెండా పట్టడానికి కూడా ఏ నాయకుడు ముందుకు రాని సమయంలో అతడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పార్టీని అంతా యాక్టివేట్ చేసిన తర్వాత ఆ తర్వాత నవీన్ నిశ్చల్కి ఇచ్చారు. ఆ తర్వాత ఇలాంటి ఇక్బాల్ లాంటి వాళ్ళని ఇచ్చారు. ఆ రామకృష్ణారెడ్డి అనే వ్యక్తిని ఏకంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే దారుణంగా ఇంటి దగ్గరే నరికి చంపేశారు. ఆ హత్య వెనుక ఇక్బాల్ హస్తం ఉందన్న ఆరోపణల్ని కూడా ఆ రా రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులే చేశారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇక్బాల్ని కూడా ఏమీ అనలేదు ఆ రోజు.
అంత ప్రేమగా చూసుకుంటే ఇప్పుడు అసలైన వెన్నుపోటుదారులంతా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోగానే అవతల పక్షంతో చేరి నాలుగు రాళ్ళు వేసే ప్రయత్నం మొదలుపెట్టారు. అంటే కృతజ్ఞత లేని వ్యక్తులను అందరినీ చేరదీసుకొని జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నష్టాన్ని చేకూర్చుకున్నారు ఇప్పటికైనా గమనించుకోవాలి. అసలు ఎల్వి సుబ్రహ్మణ్యంను సీఎస్గా ఎందుకు తొలగించారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అన్నదానికి కూడా కేవలం ఒక వర్షన్ మాత్రమే వినిపిస్తూ ఉంటుంది మీడియాలో పదే పదే. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు అప్పుడు సీఎస్గా ఉన్న పునేటాను తప్పించి ఎన్నికల సంఘం ఎల్వి సుబ్రహ్మణ్యంను తాత్కాలిక సీఎస్గా నియమించింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత సీఎస్గా ఎల్వి సుబ్రహ్మణ్యంనే కొనసాగించారు. మీరు పెద్దవాళ్ళన్నా సీనియరు కాబట్టి మీరు ప్రభుత్వాన్ని ముందుండి నడిపించాలి మీరు అని జగన్మోహన్ రెడ్డి మంచిగా మర్యాద ఇచ్చారు. కానీ దాన్ని ఆయన మిస్యూజ్ చేశారని కూడా వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మీరే ముందుండి నడిపించాలి ప్రభుత్వాన్ని అని చెప్తే మొత్తం ఆయనే హవా జలాయిస్తున్నట్లు, ముఖ్యమంత్రి మంత్రుల ఆదేశాలకు కూడా విలువ లేనట్టుగా వ్యవహరించారు. ముఖ్యమంత్రి ఆదేశించారు, సిఫార్సు చేశారని చెప్పినా కూడా ఆ ఫైళ్ళ మీద ముందుకు వెళ్లకుండా ఫైళ్ళను ఆపడం, నిర్ణయాలన్నీ చాలా జాప్యంతో అమలు చేసేలాగా ప్రయత్నాలు చేయడం, ప్రభుత్వం చాలా స్లోగా నడిచేలాగా ప్రతిదీ ఆచితూచి ఉండాలి అన్నట్టుగా చేయడంతో వేగాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నారు ఎల్వి సుబ్రహ్మణ్యం అన్న ఒక కారణంతో పాటు ఇక తానే షాడో సీఎం, తానే శక్తివంతుడిని, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు అన్నట్టుగా ఎల్వి సుబ్రహ్మణ్యం కొద్దిగా చేయడంతో అలాంటి యాటిట్యూడ్ వల్లే ఆయన్ని హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి అప్పట్లో సీఎస్ పదవి నుంచి తప్పించారని కూడా వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ ఏముండవు, సీఎస్ను హఠాత్తుగా ఎల్వి సుబ్రహ్మణ్యం పైన జగన్మోహన్ రెడ్డి వేటు వేశారు అన్న ఒక ప్రచారాన్ని మాత్రమే తీసుకెళ్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈసీ ఎల్వి సుబ్రహ్మణ్యంను సీఎస్గా నియమించినప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ ఎల్వి సుబ్రహ్మణ్యంకి ఎలా ఇస్తారు, ఎల్వి సుబ్రహ్మణ్యం సిబిఐ కేసుల్లో ఉండేవాడు, ఎంఆర్ కేసులో ఉన్నారు, అలాంటి వ్యక్తిని తీసుకొని వస్తే నిష్పక్షపాతంగా ఎలా పనిచేస్తారు అటు ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు అదే ఎల్వి సుబ్రహ్మణ్యంను తీసుకొని వచ్చి ఆయన చెప్పిందే మా వేదం, ఆయన చెప్పింది పచ్చి నిజం, జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడు ఇలాంటి వాడు అంటూ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేసేందుకు ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది.